హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మాది ఈవినింగ్ వ్లాగు. ఇంకా గిన్నెలు అయితే మొత్తం కడిగేసాము, ఇల్లు వాకులు అయితే ఊడ్చేసాము, సర్దేసాము, ఆరాక సర్దేసాము. ఎలా సర్దామో ఏంటనేది ఒకసారి చూసేయండి మా కిచెన్ రూమ్ని. మేమైతే ఇంక రోజైతే ఇలా సర్దుకుంటాం అనమాట. ఇవైతే రెగ్యులర్గా వాడేవైతే ఇట్లా బయట ఉంచుతాము, ఇంకా మిగతావి వాడను అయితే ఇంకా పైన పెట్టాం అనమాట. ఇవి మంత్లీ వన్ టైం అయితే క్లీన్ చేస్తాము. ఇంకా మనం రోజు వాడేవైతే ఇంకా తెలిసిందేగా, మనకి 3 పూటలు అయితే క్లీన్ చేస్తాము. షింక్ కూడా ఒకసారి చూడండి, ఏమీ లేవన్నమాట, మొత్తం నీట్గా అయిపోయింది. ఇంకా మా హనీ బాబుకి అయితే నీళ్ళు అయితే వేడి చేసాము. ఇప్పుడైతే ఇంకా తొరుపు అయితే బకెట్ అయితే తీసుకొచ్చాను, తొరుపు అయితే బాతింగ్ అయితే చేయించాలి. ఇంకా మా అమ్మ ఈవినింగ్ ఏమేమి వంటలు చేసిందో చూపిస్తారండి. ఇదిగోండి, ఇదైతే కేసర్ అనమాట. చూడండి, జీడిపప్పులు ఇంకా కిస్మిస్లు వేసి చేసింది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే ఇంకా మార్నింగ్ పప్పు నానబెట్టేసి పట్టేసింది అనమాట ఈవినింగ్కి. చూసారా, ఇడ్లీ అనమాట. రేపు మార్నింగ్ వేయాలి. 2 డేస్కి ఒకసారి అయితే మా అమ్మ ఇడ్లీ పిండి ఇంకా అట్టు పిండి అట్లా పడుతుంది. చూడండి, ఇదైతే గోంగూర చికెను. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఎలా వండిందో ఏంటనేది కూడా మీకు కావాలనుకుంటే వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. ఇదిగోండి, ఇది పలావ్. ఇదైతే ఇంకా ఆఫ్టర్నూన్ చికెన్ చేసింది, ఇప్పుడైతే ఇంకా గోంగూర చికెన్ చేసింది అనమాట. ఇదిగోండి, ఇంకా మేమైతే ఇక సమ్మర్ లాగా ఉంది కాబట్టి రెయినీ సీజన్ అయినా సరే వాటర్ అయితే మా ఫ్రిడ్జ్లో ఎనీ టైం ఉండాల్సిందే. చూడండి, అందరికీ ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్ అవి ఉంటాయి కదా, మా ఫ్రిడ్జ్లో చూసేయండి అన్నీ వాటర్ బాటిల్స్ ఇవే ఉంటాయి అన్నమాట. ఎక్కువ మేము కొంచెం వీక్లీ 2 టైమ్స్ నాన్ వెజ్ తింటాం కాబట్టి మా అమ్మ ఎప్పటికప్పుడు ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే స్టోర్ చేసిద్ది. ఇంకా అన్ని వాటర్ బాటిల్స్ మసాలాలు ఇవి ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఎగ్స్ అయితే ఒకేసారి తీసుకొచ్చాడు. ఇంకా రోజు ఇంకా మా హనీ బాబుకి ఒక గుడ్డు అయితే ఇంకా బాయిల్ చేసేస్తాము. ఇంకా అందుకే అయిపోయినాయి, 3 ఉన్నాయన్నమాట. మళ్ళీ ఇవి అవ్వంగానే మళ్ళీ తీసుకొస్తారు. ఇవిగోండి, నిమ్మకాయలు అయితే మార్నింగ్ తీసుకొచ్చాడు. ఇవైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఇవి ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆయిల్ పోసాక ఆయిల్ ప్యాకెట్లో మనం వేసామనుకోండి, ఇంకా 1 మంత్ వరకు అయితే నిల్వ ఉంటాయి. ఎప్పుడన్నా ట్రై చేయండి, ఇంకా తర్వాత పెడతాను. మార్నింగ్ అయితే ఇంకా వెజిటేబుల్స్ అవి తీసుకొచ్చాడు. బీరకాయలు, ఇంకా కాకరకాయలు, టమాటాలు కేజీ 40 రూపాయలంట, చాలా రేటు పెరిగింది. ఇంకా దోసకాయలు, ఆనియన్స్ ఇవైతే తీసుకొచ్చాడు. ఎక్కువ మేము ఇంకా పప్పు అయితే మా అమ్మ రోజు ఇడిచి రోజు పప్పు వండిద్ది అనమాట. ఇవి మా నాన్నగారికి బీరకాయలు వండడానికి అవి తీసుకొచ్చాడు అనమాట. చూడండి, ఇవి కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటుందని ఇంకా ఈ సీసాల్లో అయితే వేసామన్నమాట. పెసరపప్పు మా తమ్ముడు వాళ్ళ బాబుకి, చిన్న బాబు కదా, ఇంకా పెసరపప్పు బియ్యం వేపేసి మిక్సీ పట్టి ఇంకా అన్నం వండాలని పెసరపప్పు అయితే మేము తీసుకొస్తాము. ఇదైతే గోధుమ రవ్వ. ఎప్పుడైనా టిఫిన్ బోరు కొట్టినప్పుడు మధ్య మధ్యలో వేసుకుంటాం అనమాట. ఇవి ఆల్టర్నేట్గా పెసరట్టు కోసం ఎప్పుడైనా. ఇది చూడండి మినపప్పు, ఇడ్లీ దోశకి అయితే మినపప్పు. ఇది పుట్నాల పప్పు. మా నాన్నకి కానీ ఇంకెవరికన్నా మామూలుగా పల్లీల్లో కూడా వేసి చేస్తారు, అప్పుడప్పుడు వేయడానికి ఇంకా అలా స్టోర్ చేసామన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, మా కిచెన్ ఎలా ఉందో ఒకసారి చూడండి. నచ్చితే కామెంట్ చేయండి, ఎలా ఉందో ఏంటనేది కూడా ఒకసారి చెప్పండి. మేము ఎలా సర్దుకున్నామో ఏంటో చూసేయండి. ఈవినింగ్ వ్లాగ్ అయితే మరికొన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తాం. బాయ్.